దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో దేవుని బిడ్డలు మీ అందరికీ ప్రత్యేక వందనాలు. బిడ్డలారా బాగున్నారు కదా? మరి ఈ ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మరొకసారి వందనాలు చెల్లిస్తున్నాను. రండి, దేవుని యొక్క వాక్యానందం. పరిశుద్ధాత్మ దేవుడు మరొకసారి ఈ రోజు దేవుడు మనతో వాక్యం ద్వారా మాట్లాడమన్న బలపరచును గాక. పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున మీతో పంచుకోమన్న మాట ఏంటంటే, నన్ను ప్రేరేపించిన మాట ఏంటంటే, అది తరతరములు ఉండును. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న అంశం అది తరతరములు ఉండును. పరిశుద్ధ గ్రంథము నుంచి లూకా సువార్త మొదటి అధ్యాయం ఈ యాభై వచనాన్ని ధ్యానం చేసుకుందాం. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములుండును. ఈ రోజున దేవుని బిడ్డలకు గమనించండి, ఈ రోజున లోకంలో చాలా మంది దేవుని పిల్లలైనా లోకస్తులైనా కోరుకునేది ఏంటంటే, మేము సంపాదించుకున్నది మాకు తరతరాలు ఉండాలి, మా తర్వాత మా పిల్లలకి, మా పిల్లల తర్వాత వాళ్ళ పిల్లలకి, వాళ్ళ పిల్లల తర్వాత వారి పిల్లలకి. మరి మానవ నైజం, మానవ యొక్క ఆశ అది. ఈ రోజున ప్రతి మానవుడు కోరుకునేది ఏంటంటే, మాకు తరతరాలు ఈ పేరు ప్రఖ్యాతలు అలా ఉండాలని కోరుకుంటారు. మానవుడు అలా కోరుకుంటాడు వాస్తవం. కానీ దేవుడు దేన్ని తరతరాలు మనతో ఉంచాలనుకుంటున్నాడు, తరతరాలు దేన్ని మనతో నివాసింప చేయాలనుకుంటున్నాడు అని మనం పరిశీలన చేస్తే, చదవని లేఖన భాగంలో ఒక మాట ఉంది, ఆయన కనికరాన్ని మన మీద తరతరాలు ఉంచాలనుకుంటున్నాడు. ఈ రోజున నువ్వు అనుకునేటువంటి ఆశీర్వాదం నాదో తరతరాలు అనుకుంటున్నావే, అది నీతో ఉంటుందో ఉండదో తెలియదు. కానీ దేవుడు చెప్తున్న మాట ఖచ్చితంగా ఆ కనికరము నీ మీద, నీ పిల్లల మీద, వారి పిల్లల మీద తరతరాలు దేవుడు ఖచ్చితంగా ఉంచునుగాక. దేవుని బిడ్డలారా గమనించండి, ఎందుకు మన మీద ఆయన తరతరాలు తన కనికరాన్ని ఉంచాలనుకుంటున్నాడు, ఆయనకి ఎందుకని మనకు మీద అంత మనసు కలిగింది అని అంటే, ఆ లూకా సువార్త మొదటి యాభై వచనంలో ఒక మాట ఉంది. ఏమనుందంటే, తనకు భయపడు వారి మీద. అంటే ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న మీద దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మీరు ఆయనకి భయపడుతున్నారు కనుక, మీరు ఆయన చూసి వణుకుచూ భయం కలిగి ఉంటున్నారు కనుక మీ మీద తన కనికరాన్ని తరతరాలు ఉంచాలనుకుంటున్నారు. దేవుడికి మహిమ కలుగును గాక. ఈ రోజున మనకు అంతకన్నా భాగ్యం ఇంకేమో చెప్పండి. ఈ రోజున మనకు అంతకన్నా కావాల్సింది ఏముంది? ఈ రోజున మనం అనుకున్నవి తరతరాలు మనతో ఉండవు. కానీ దేవుడు చెప్తున్నాడు, నా కనికరం మీకు తరతరాలు ఉండును గాక. మనం ఆయనకి భయపడుతున్నాం కనుక ఆయన కనికరం మన మీద ఉంచాలనుకుంటున్నాడు. నేను ఒక మాట చెప్తా, మీకు గమనించండి, అర్థం చేసుకోండి. ఆయన కనికరం మన మీద ఉంటే, ఆయన కనికరాన్ని మన మీద ఎందుకు ఆయన తరతరాలు ఉంచాలనుకుంటున్నాడు? ఆయన కనికరంగా మనతో ఉంటే మనకు కలిగే ఆశీర్వాదాలు ఏంటి తెలుసా? ఆ కనికరం వెనకాల ఉన్నటువంటి కృప ఆశీర్వాదం ఏంటో ఒక రెండు మూడు మాటలు చెప్పి నేను క్లుప్తంగా ముగిచ్చేస్తా. ఒక మూడు మాటలు చెప్తానండి, ఒకే వాక్యం అంటే మీరు అర్థం చేసుకోండి. పరిశుద్ధ గ్రంథంలో ద్వితీయోపదేశ కాండం నాలుగవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో మూడు మాటలు ఉంటే నేను చెప్తాను, గమనించండి. ఒకటి, తరతరములు ఆయన కనికరం కనుక మనతో ఉంటే మొదటిగా మన జీవితంలో జరిగేటువంటి మేలు ఏంటంటే, ఆయన కనికరం ఎవరైతే ఉంటుందో వారిని అంటే ఎన్నటికీ దేవుడు చెయ్యి విడవడు.
ఈ రోజున నా కనికరం నీతో ఉంటది అంటాడు. ఏదన్నా బాధ వచ్చింది అనుకో నీ చేయి విడిచేస్తాడు. కానీ దేవుడు ఒక్కసారి మాట ఇచ్చిన తర్వాత ఎన్ని అవంతరాలు వచ్చినా, ఒకవేళ ఎన్నిసార్లు నువ్వు దేవుని శోధించినా ఆయన మాత్రం నీ చెయ్యి మాత్రం విడవడు. ఆయన కనికరం మనతో ఉంటే ఆయన అన్నట్టుగా చెయ్యి విడవడు. అందుకే నా కనికరం మీకు తరతరాలు ఉంచుతాను అంటున్నాడు. ఆ ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం ముప్పై ఒకటి వచ్చిన ఒక మాట ఏంటంటే, ఆయన కనికరం మనతో ఉంటే మనల్ని అంట నాశనము చేయడు, అనగా మనని శాపానికి అప్పగించడు, అవమానానికి అప్పగించడు. అందుకే మన మీద ఆయన కనికరము తరతరాలు ఉంచనుకుంటున్నాడు. ఈ రోజున మనుషులు కనికరం కోరుకో మాకు, స్నేహితుల కనికరం మనకి కోరుకోవద్దు. ఎందుకంటే కావాలి, కానీ అది శాశ్వతమైనది కావు, స్థిరమైనది కాదు. ఆ కనికరం స్థిరమైనది, నిశ్చయమైనది దేవుని కనికరం. ఆయన కనికరం మనతో ఉంటే మనకు కలిగే ఆశీర్వాదాలు ఏమిటంటే, ఒకటి, ఆయన మన చెయ్యి విడవడు. రెండు, దేవుడు అంటే మనని నాశనం చేయడు, అనగా దేవుడు మన శాపానికి అప్పగించడు. మూడో మాట అదే ద్వితీయ ద్వితీయోపదేశకాండం నాలుగు ముప్పై ఒకటి వచ్చే మాట ఏంటంటే, ఆయన కనికరం మనతో ఉంటే తాను చేసిన నిబంధన ఎప్పటికీ మర్చిపోడు. హల్లెలూయా. ఈ రోజున అందుకే దేవుడు మన మీద, మీ మీద, మీ కుటుంబాల మీద, మీ బిడ్డల మీద, మీ చేతి పనుల మీద, మీ వ్యవసాయ ఉద్యోగాల వ్యాపారాల మీద ఆయన కనికరాన్ని ఉంచాలనుకుంటున్నాడు, తరతరాలు ఉంచాలనుకుంటున్నాడు. కారణం ఏంటి తెలుసా? నువ్వు ఆయనకి భయపడుతున్నావు కనుక. ఆయన భయపడుతున్నావా? ఇక నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఇదిగో ఆయన కనికరం నీ మీద ఉండబోతుంది. ఆయన కనికరం నీ మీద ఉండటం వల్ల జరిగే గొప్ప ఆశీర్వాదాలు నీ చెయ్యి అన్నట్టుకి విడవడు. రెండోది, నిన్ను నాశనము చేయడు, అనగా నిన్ను శాపానికి అప్పగించడు. మూడోది, ఆయన చేసిన నిబంధన ఎప్పుడు మర్చిపోడు, అది నెరవేరుస్తాడు. ధైర్యంగా స్తుతించు, దేవునిని దీవించును గాక. తలలోంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల మా తండ్రి, నీ స్తోత్రం. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. వాక్యం ప్రతి ఒక్క జీవితం ఫలింపచేయండి. ఈరోజు మీరు వాక్యం ద్వారా మాట్లాడి అది తరతరం ఉంచుతాను. మీరు దేన్ని ఉంచాలనుకుంటున్నారు ఈ లైవ్లో, దేనికి వాక్యాన్ని నాయన, ఈ నాయన వారందరి మీద నీ కనికరం ఉండునగాక. మా మీద నీ కనికరం తరతరం ఉండింపజేసి నీ చెప్పిన ప్రతి మాట మా జీవితం నెరవేర్చమని ఈ ప్రార్థన నీకు సమర్పిస్తూ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని మీరు బలపరిచి ధైర్యపరిచి దీవించమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభు పేట మరొకసారి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని బిడ్డలారా, యాదన్న గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం కొన్ని ఇబ్బందులు బట్టి మేము దీన్ని ఇవ్వలేకపోతున్నాం. కారణం ఏంటంటే మందిరం కన్స్ట్రక్షన్ జరుగుతుంది రాగిరిపల్లిలో, దానివల్ల కొంచెం ఆ పని నిమిత్తం మేము దాన్ని ఇవ్వలేకపోతున్నాం. దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఆ మరి ఇక నుంచి ఈ రోజు నుంచి మరి కార్యక్రమం వస్తుంది. మీరు తప్పక ఈ వాక్యాలు వినండి, ఆదరించబడండి, అనేక మందికి షేర్ చేయండి, అనేక మందికి పంచుకోండి. ఒకవేళ మీలో ఇంకెవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ పరిచర్య కొరకు ప్రార్థన చేయండి, జరుగుతున్న మందిరం కన్స్ట్రక్షన్ కొరకు ప్రార్థన చేయండి. అలాగే మీకు ఎవరికైనా ప్రార్థన అవుతుంటే ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు ఫోన్ చేయండి. మీ కొరకు మా ప్రేయర్ టీం వారు తప్పక ప్రార్థన చేస్తారు. దేవుని కనికరం తరతరములు మీతో ఉండి మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.